Welcome to aakeru NEWS.
Polala పండుగ.
విలేజ్ నాలెడ్జ్ని మనము చాలా తక్కువ చేసి చూడడం వల్ల ఇలాంటి మహోన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి తాత్విక చింతన కలిగినటువంటి విషయాలు ఎన్నింటినో మనం విస్మరించాం. అందులో ఈ పండుగ ఒకటి.
పొలాల అమావాస్య చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అండ్ ఒక ఏవైతే ట్రెడిషన్ ఉన్నాయో, ఒక ఏవైతే కల్చర్ ఉన్నాయో, ఎట్లా స్టార్ట్ చేయాలి, మళ్ళీ తర్వాత ఎడ్లుకి ఎక్కడ తీసుకొని పోవాలి, ఎడ్లు అలంకరణ ఏవైతే చేస్తున్నారు, ఎడ్లుకి ఏ విధంగా పూజ చేస్తున్నారు, అంటే ఒక చాలా సిస్టమేటిక్గా ఇది జరుగుతూ ఉంది.
మనం ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా THAMSI అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో గతంలో ఎక్కడా లేని విధంగా పశువుల పండగ జరుగుతుంది. మనుషులకే కాదు పశువులకు కూడా పండగ చేస్తామని గ్రామస్తులు నిరూపించారు. ఇది ఒక 100 సంవత్సరాలకు పైగా ఒక పరంపరగా వంశపారంపర్యంగా ఈ గ్రామము ఈ పండుగను కొనసాగిస్తోంది.
బసవన్నలకు ఈరోజు పూజలు. మనకు సంవత్సరం మొత్తం మనకు మంచి ఒక పంటలను పండించి మనకు చేతికి అందించినటువంటి ఒక పెట్టుబడిని అందించినటువంటి బసవలకు ఈరోజు మనం ఈరోజు పూజలు చేసి మంచి కార్యం మళ్ళీ మంచి పండించినాం కాబట్టి అని చెప్పేసి పూజ చేసి పంపించే రోజు.
ఏడాది పొడవునా పశువుల ద్వారా వ్యవసాయం చేసుకొని ఆ వ్యవసాయ పంటల వల్ల మన కుటుంబాలు సుభిక్షంగా ఉన్నప్పటికీ ఎంతో ఉపయోగపడే ఈ పశువులకు ఏమాత్రము గౌరవం ఇవ్వడం లేదు. వాటి పని తీరిన తర్వాత వాటిని కబేళాలకు తరలించడం అనేది సమాజంలో జరుగుతున్న పని. కానీ ఇక్కడ మాత్రము వాటికి ఏడాదికోసారి ఒక ప్రత్యేకమైన పండుగ జరపడం అనేది ఈ గ్రామం యొక్క ప్రత్యేకత.
పొలం అమావాస్య పండుగని అమావాస్య రోజు జరుపుతుంటారు. గతంలో 100 సంవత్సరాల నుంచి జరుగుతున్నప్పటికీ కూడా ఈ పండుగని కేవలం ఈ ఆదిలాబాద్ జిల్లాల వరకే పరిమితమైంది. కానీ ఇప్పుడు మాత్రము జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం ప్రకారము అధికారికంగా ఈ పండుగని ఏర్పాటు చేయాలని భావించారు. అందుకోసము ఇటీవలనే ఈ గ్రామాన్ని సందర్శించి అందుకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అందుకు అనుగుణంగానే జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడికి వచ్చి చేరింది. ఇక్కడ అనేక రకాల ఆట పాటలతో ఈ పండుగను జరుపుతున్నారు. అదేవిధంగా ఇక్కడ గ్రామస్తులు కూడా అందరూ ఇక్కడ లేని విధంగా మేము జరుపుకుంటున్నాము. ఈ ప్రాంతము యొక్క పండుగని రాష్ట్రమంతా విస్తరించాలి, ఇది ఒక రాష్ట్ర పండుగగా జరగాలని ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు, ఈ గ్రామస్తులు కోరుకుంటున్నారు. అసలు ఈ పండగ ఎట్లా జరుగుతుంది, ఈ పండగకు సంబంధించిన ఆచారాలు ఎట్లా ఉన్నాయి, పని పద్ధతులు, పూజా పద్ధతులు ఎట్లా ఉన్నాయి, ఏం చేస్తారనే విషయాలు తెలుసుకుందాం. ఏం పేరు మీ పేరు?
అరుగుల పోసాను.
చాటలో ఎన్ని రకాల పదార్థాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఏంటి, ఇప్పుడు ఏంటి, ఏం చేస్తారు?
ఇవి వంకాయలు, వంకాయ, టమాటా, బొబ్బరికాయ, అలసంతకాయ, మిరపకాయలు, బీరకాయ, కొయ్యగూర, ఇవన్నీ 5 తీర్ల చేసి శాఖ వండుతాం.
ఇవి చెప్పు, చూపెట్టుకుంటూ చెప్పు. ఇదేంటి, ఏం చేస్తారు?
ఇది నైవేద్యం, పెరుగు, అన్నము, బోనం.
ఇప్పుడు మొత్తం ఎన్ని పెట్టిరు?
ఇప్పుడు మొత్తం శాఖలు 5 శాఖ 5 తీర్ల వేసి వండినాం. ఇలా చక్కెర పోసి నైవేద్యం చేసినాం.
అట్లనే
ఇది బోనంకు తెల్లటన్నం వండినాం. గారెలు, అప్పాలు, బూరెలు చేస్తారు కానీ ఇంకా కాలేదు, చెప్పేయాలి.
ఆనందం. అచ్చా అచ్చా.
ఇంకా
సరే, అవి అయినాక మళ్ళీ పెడతారు. ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు ఏం చేస్తారు?
ఆ నీళ్ళు పూజ చేస్తాం. ఎడ్లకు చల్లి పసుపు కుంకుమ పెట్టి నైవేద్యం పెడతాము. ఆడికి పోయి వచ్చినాక, దూరణాన్ని అయినాక, హనుమాన్ల కాడికి పోయి వచ్చినాక ఈ నీళ్ళు చల్లి పసుపు కుంకుమ అన్నీ పెట్టి నైవేద్యం పెట్టి ఇక ఊరు పోగానే వేస్తాం. ఇది మోతుకొమ్మ, పసుపు కుంకుమ పెడతాము.
ఎందుకు
దీనికి నార కడతాము, పత్తిరి నార, మోతుకు నార కట్టి పూజ చేస్తాము. పూజ చేసి పొద్దుగాల ఆగులు వేసేస్తాము.
మీదేం పేరు?
అరుగుల రాములు. పెద్దల నుంచి జరుగుతున్నది. అప్పటి నుంచి మేము కూడా మా తాత ముత్తల నుంచి చేసుకుంటూ వస్తున్నాం.
ఈ చాటలో ఇప్పుడు ఈ ఆకులు ఉన్నాయి కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారు? ఏం ఆకులు? ఎవరు తెస్తారు?
ఇవి పాలకోటి శాకులు గుట్ట నుంచి తెస్తారు. పాలకోటి శాకులు గుట్ట నుంచి తెస్తారు. వాళ్ళు తెచ్చి గూన్లోళ్ళు
ఎవరు తెస్తారు ఇవి? అంటే ఊరందరికీ ఒక్కరే తెస్తారా?
ఒక్కటే రోజు వాళ్ళు ఒక్కటే కుటుంబం తెస్తారు. అంటే కొడుకులు కోడళ్ళు అందరు చేసి ఇల్లు ఇల్లుకు పంచుతారు.
ఏం చేస్తారు ఇప్పుడు ఇవి?
ఇవి ఈ ఆకులల్లో నైవేద్యం ఈ ఆకులతో ఎడ్లకు తినిపిస్తాం.
ఈ చేతిలో ఉన్న అంటే తాళ్ళు ఉన్నాయి కదా, ఇవి ఎట్లా తయారు చేస్తారు, ఏం చేస్తారు అవి చెప్పండి.
ఇవి పేని తయారు చేసి ఘాటోరు పగ్గాలు వేస్తాం. ఇవన్నీ చేసి ఎడ్లని మోరికలు తొడుగుతాం. పనలకు ఘాటోలు కడతాం. సంవత్సరం కోపరివి కొత్త చేస్తాం ఎడ్లకు.
ఇప్పుడు మీ చేతిలో పెయింటింగ్స్ ఉన్నాయి కదా, ఈ పెయింటింగ్స్ ఇవన్నీ ఎట్లా తయారు చేస్తారు, ఎవరు తయారు చేస్తారు, ఎక్కడ చేస్తారు,
ఇవి బేరోళ్ళు తయారు చేస్తారు. దుకాణంలాకెళ్ళి కొనుక్క ఆదిలాబాద్ నుంచి తెచ్చినాం.
ఎక్కడి నుంచి కొనుక్కొస్తారు, ఎంత ఖర్చు ఉంటుంది?
ఇది 2000 పెట్టి తెచ్చిన, 5000 దాకా కూడా ఉన్నాయి. అంటే బొమ్మల్ని చూసి ఇవి అంటే దీన్ని చూసి రేటు 6000 10,000 దాకా కూడా ఉన్నాయి. రకరకాల బొమ్మలు ఉంటాయి అన్నట్టు ఎక్కువ రేటు.
తాతల ముత్తాతల నుంచి ఈ పండగ చేస్తున్నారు కదా, ఇప్పుడు పిల్లలు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు, బాగా చదువుకున్నారు, అందరూ ఈ పండగ అంటే ఇష్టపడుతున్నారా?
ఇది పెద్ద పండుగ రైతులకు, వ్యవసాయదారి దున్నేటోళ్ళకు, కొడుకులు కోడళ్ళు యాడున్నా ఎక్కడున్నా ఈరోజు వచ్చేస్తారు. ఎడ్లు తిరిగే టైం దాకన్నా వస్తారు ఈరోజు పండుగ.
అయితే ఖర్చు కూడా బాగానే అవుతుంది కదా మరి, ఖర్చు పెట్టడానికి ఏమి ఇబ్బంది లేదా?
ఏ రైతుల ఎడ్ల కోసం సంవత్సర కోపరి దున్నుతుందని ఎవరన్నా ఖర్చు పెడతారు ఎడ్ల కోసం.
ఎక్కడికి వెళ్ళినా బాకీ తెచ్చుకొని చేస్తారు.
ఆ ఎడ్లతోటే మన రైతులది పని నడుస్తుంది. అందుకోసం ఎడ్ల కోసం అంటే ఖర్చు పెడతారు.
కలెక్టరు అంటే చొరవ తీసుకొని తప్పనిసరిగా ఇది పెద్ద పండుగ కావాలి, రాష్ట్రంలోనే రాష్ట్ర పండుగ లెక్క కావాలి అని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. చేస్తే మంచిదే అంటారా?
మంచిది, అందరికీ మంచిది పండుగ.
చెప్పండి, ఎట్లా?
కలెక్టరు వచ్చి పండుగ పెద్ద చేద్దామని మొన్న వారం రోజుల కింద వచ్చి చెప్తేనే ఇంత బ్రహ్మాండంగా జరుగుతున్నది.
పొలాల పండుగ రోజు పొద్దున్న నుంచి ఈ పండుగ అయిపోయే వరకు ఏమేమి కార్యక్రమం చేస్తారు?
Polala Amavasya అంటే లెవ్వంగానే చేనులకు పొరకాలు తెచ్చి, మూతకు పొరకాలు తెచ్చి ఇల్లు ముంగట పెట్టి, మామిడి ఆకులు తెచ్చి గైన్లకు గుచ్చి, మరి మంటి ఎద్దులను చేసి వాటికి బ్యాగడ పెట్టి, మన పత్రి పట్టెలు కట్టి, బూరెలు ఇంట్లో వేసుకున్నట్టు వాటి ముందర వాటికి పెట్టి మంటి ఎద్దులకు పెడతాము, ఈ ఎద్దులకు పెడతాం బసవనలకు. తర్వాత అంత అయిపోయిందంటే వాళ్ళ పని వాళ్ళు పిన్ని వాళ్ళు వచ్చినాక నైవేద్యం పెట్టినాక వాళ్ళకు వాటి మీదకి వెళ్ళి దింపి పైసలు ఇచ్చేస్తాం. అన్నీ అయిపోయినాక భోంచేసి ఉంటాం. వాడ వాడ నుంచి ఎద్దులని ఆడికి తెచ్చి మందపోచ నుంచి దించుకొట్టి ఆగులకి వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చినాక హనుమల కాడ చుట్టూ దింపి ఆడ నిలబెడతారు. ఒకటి దూరం ఉంటాయి ఎద్దులు దరికి నిలబెడతాయి. కొట్టే అంటే వెళ్ళిపోయి గిర్ర తిరుగుతాయి. తిరిగా అంటే మరి ఏ ఓళ్ళ కాళ్ళు వెళ్ళిపోతారు ఎద్దులను పట్టుకొని.
అతి ముఖ్యమైన ఘట్టము ఎద్దులను అలంకరించడం. దాదాపు ఒక గంట నుంచి 2 గంటల వరకు వాటి అలంకరణ మీదనే ఎక్కువగా రైతులు శ్రద్ధ పెడతారు. అసలు ఎద్దులను ఏ విధంగా అలంకరిస్తారు వివరాలని ఇక్కడున్న రైతు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
కాటిగిరి నాసర్.
నాజర్ గారు చెప్పండి, ఇప్పుడు ఇక్కడున్న ఈ ఎద్దుకి ఏమి అలంకరిస్తారు, ఏ విధంగా అలంకరిస్తారు అవన్నీ చెప్పండి.
ఇక్కడ పువ్వులు పెడతాము, గటోలు కడతాము, గజ్జలు కడతాము, జూళ్ళు వేస్తాము, అన్నీ అలంకరించి పోషవ హనుమలం అన్నది తింపుతాము. తింపినాక ఇంటికి వచ్చి నైవేద్యం పెడతాము. అందరు మొక్కినాక సంత సుఖాలతో ఉండాలని అందరూ ప్రార్థిస్తారు.
ఎడ్లని ఇంత అలంకరించినప్పుడు గంగిరెద్దులాగా అన్ని అలంకరించినప్పటికి కూడా ప్రశాంతంగా ఏమి అనకుండా ఉంటున్నాయి. ఏం కారణం దీనికి?
చిన్నప్పటి నుంచి ఎడ్లని తెస్తాం ఇక్కడ. వీటిని ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు దుంతాము, అలవాటు పడతాయి. అందుకోసం ఇంత అలంకరణ చేస్తున్నాము.
ఎలాంటి ఇబ్బంది పెట్టవు,
ఏమి ఇబ్బంది పెట్టాయి, ఎగరాయి, గుంజుకపోవు, అవి భయపడాయి, మేము భయపడం. మాకు ఎడ్లు సంత సుఖాలతో ఉంచుతాయని మేము భావిస్తున్నాం ఎడ్లని. అందుకోసం ఇంత అలంకరణ చేస్తాం. సంవత్సరానికి 2-3 వేల రూపాయలు వాళ్ళ అలంకరించుడికే పోతాయి.
నా పేరు జూకంటి సతీష్. నేను ఇక్కడ రామాలయంలో పూజారిగా పనిచేస్తాను. అయితే ఈ పండుగ అనేది తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో మాత్రమే జరుపుకుంటారు. దక్షిణ తెలంగాణలో, ఆంధ్రలో ఈ పండుగ విశిష్టత తెలియదు. మాకు ఎందుకు వచ్చింది, సంక్రమించిందంటే పక్కనే మహారాష్ట్ర ఉంది. దీన్ని మహారాష్ట్రలో బయలు పోలా అంటారు. బయలు అంటే ఎడ్లు, పోలా అంటే ఒక బూరెల పండుగ. బూరెలు అంటే ఏంటిది? మనం తినేటువంటి ఒక పదార్థం అన్నట్టు. అయితే పోలాల అంటే బూరెల పండుగ వచ్చేసిందని దీని విశిష్టత. జూన్ నుంచి వర్షాకాలం ప్రారంభం నుంచి ఎద్దులు పనులు చేస్తాయి. వాటి మీద కష్టాలు కానీ అరకలు కానీ పెట్టడం జరుగుతాయి. పండుగ వచ్చేసరికి మొత్తానికి పనులన్నీ పూర్తయిపోతాయి. పూర్తయిపోయిన తర్వాత బరువులు దించుతారు అన్నట్టు. ఎడ్లకు మంచిగా కడిగేసి ఉప్పు పసుపు నూనె రాస్తారు. ఎక్కడ ఊపిరాల దగ్గర రాస్తే వాటికి ఏదైనా నొప్పి ఉన్నా, ఏదైనా మసూచి, వాటికి ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఏమైనా జబ్బులు ఉన్నా, పుండ్లున్నా కూడా తొలగిపోతాయి. అక్కడ మనకు మందపోత్సవం అంటే ఏమో తెలియదు బయట వాళ్ళకి. మా దగ్గర మందపోత్సవం అంటే ఈ ఎడ్లని ఆవులను ఒక దగ్గరని, మేకలను ఒక మందలాగా అక్కడ పశువులకు మేపే దగ్గర ఒక మందలాగా తయారు చేస్తారు. అయితే అక్కడ ఒక ఎద్దు నుంచి ఇంకొక ఎద్దుకు అంటువ్యాధులు ప్రబలిస్తుండే ముందు. అయితే ఎడ్లు చనిపోవడం జరుగుతుండే. కాబట్టి అక్కడ మందపోచవ దగ్గర ఎటువంటి వ్యాధులు అంటకుండా ఈ ఎడ్లని ఈరోజు అక్కడికి తీసుకెళ్ళి మొక్కిస్తే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర్లే వాటికి ఆశీర్వదించి వారి ఆరోగ్యాలు మంచిగా ఉండి రైతులు ఇంటల్లాది పాటు పిల్లలతో సహా వాటికి నైవేద్యాలు సమర్పించి, అయ్యా నందీశ్వర, మా కుటుంబము గ్రామస్తులందరూ సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలు మంచిగా పండాలి మీ ఆశీర్వాదంతో అని చెప్పి వాటికి నమస్కారం చేసుకొని ఈ పండుగని పోలాల పండుగ ముగిస్తాం.
రైతులు కూడా బాగుంటారు అన్నది అందరి సంతోషం. ఈసారి గతంలో ఎప్పుడూ లేని విధంగా జిల్లా కలెక్టర్ ఒక రాష్ట్ర పండుగ ఎదగాలని కోరుకుంటున్నాం అంటున్నారు, మీరేమంటారు?
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఏ పండుగలు ఉన్నాయి ముఖ్యమైన పండుగలు అంటే ఒక బోనాల బతుకమ్మనే కాకుండా ఈ పోలాల పండుగను కూడా ముందుకు తీసుకువెళ్ళాలా అనే ఆలోచనతో కలెక్టర్ గారు మాకు ఇంతకుముందు మా గ్రామాన్ని సందర్శించినప్పుడు ఇక్కడ ఏం పండుగ జరుపుతారు, ఇంత పెద్ద విశాలమైన స్థలం ఉన్నది, వాగున్నది అని చెప్తే మేము పోలాల పండుగ ఘనంగా చేసుకుంటాం సార్ అంటే, మరి నేను దీన్ని కృషి చేస్తా, దీన్ని రాష్ట్ర స్థాయికి తీసుకుపోవాలా అనే ఆలోచనతో సార్ మాకు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ప్రొఫెసర్ జయదేవ్ తిరుమలరావు గారు మా గ్రామాన్ని సందర్శించి ఇక్కడైతేనే పండుగకు అనుకూలంగా ఉన్నది, మరి ఇక్కడ పండగ జరపచ్చు, ఈ చుట్టుపక్కల ఏ ఊళ్ళలో కూడా పోచమ్మ హనుమాన్ టెంపుల్ అనేది ఒకే దగ్గర ఉండవు, ఒకటే దగ్గర ఉండడం ద్వారా ఈ గ్రామాన్ని ఎంపిక చేయడం జరిగింది. కలెక్టర్ గారు మిగతా అధికారులందరూ కూడా ఈ పండుగని రాష్ట్ర స్థాయి గుర్తు మీద తీసుకురావాలి, రైతులకు ఈ ఎద్దులకు ఉన్నటువంటి అనుబంధం ఏంటిది అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో పండుగ ఈరోజు ఇంత ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. దురదృష్టం ఏంటంటే మేము పండుగ ఇంత ఘనంగా జరుపుకుంటాం కానీ ఏ ఆఫీస్కు స్కూళ్ళకు చుట్టూ ఇవ్వరు, స్వతహాగా పిల్లల్ని మేమే పంపము. కాబట్టి రాష్ట్ర స్థాయి గుర్తింపు తీసుకొచ్చి ఈ పండుగకు ఒక సెలవు ప్రకటిస్తే చాలా సంతోషపడతాము.
Polala Amavasya చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అండ్ ఒక ఏవైతే ట్రెడిషన్ ఉన్నాయో, ఒక ఏవైతే కల్చర్ ఉన్నాయో, ఎట్లా స్టార్ట్ చేయాలి, మళ్ళీ తర్వాత ఎడ్లుకి ఎక్కడ తీసుకొని పోవాలి, ఎడ్లు అలంకరణ ఏవైతే చేస్తున్నారు, ఎడ్లుకి ఏ విధంగా పూజ చేస్తున్నారు అంటే ఒక చాలా సిస్టమేటిక్గా ఇది జరుగుతూ ఉంది. ఇది మొత్తం భారతదేశంలో మొత్తం రాష్ట్రంలో కూడా తెలవాలి. చాలా వరకు ప్రతి ఒక్క ఊర్లో ఈ పండుగ జరుగుతూ ఉంది. కానీ ఈ పండుగ నేను ఇందాక చెప్పినట్టు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలవాలి. మన మహారాష్ట్ర బార్డర్ the కూడా ఇది ఒక ఎఫెక్ట్ ఉండొచ్చు. సో దాంట్లో కూడా మహారాష్ట్ర మళ్ళీ రాష్ట్రంలో మహారాష్ట్ర చుట్టూ జిల్లాలో కూడా ఇది తెలవాలి, మా అది ఆలోచన. దీంతో మళ్ళీ ఇంకా కూడా స్టేట్ నుంచి ఈ హైలైట్ అయిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో ఇది స్టేట్ ఫెస్టివల్ కూడా డిక్లేర్ చేయడానికి కూడా ఆస్కారం ఉండొచ్చు. తర్వాత ముఖ్యంగా ఈ జిల్లా ఫెస్టివల్గా జరుపుకొని ఆ THAMSI గ్రామం నుంచి దానికి ప్రాధాన్యత ఏది అది కూడా తెలియచేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం.
वो बैल है, उसको साथ चढ़ाना मेरा फर्ज है। मैं साथ चढ़ा के पोले को हर साल पोले को मैं साथ चढ़ाता, 5-6 हजार का उसको खर्च करता।
आप कहाँ रहते थे?
मैं जामड़ी में रहता। मैं महाराष्ट्र का हूँ, पर मेरे को बहुत शौक है बैल का।
अच्छा,
बैल का शौक बनाता मैं और जामड़ी में फर्स्ट नंबर आता, कहाँ भी मेरा फर्स्ट नंबर। मेरे को बहुत शौक है बैल का।
क्यों ऐसा?
बोले तो वो 12 महीने चलता, अपने खेत में काम करता, एक ही दिन उसको संता कम मिलता करके मैं उसको वो करता। बोले तो 12 महीने अपन उसके ऊपर पेट भरता, पोट भरता, तो उसको एक दिन अपने को 2-4 हजार रुपये लगाने को कुछ फर्क नहीं गिरता करके मैं उसको 2-4 हजार घर से मालक दिया तो क्या, नहीं दिया तो क्या, मैं कई काली करता, पर बैल को शौक करता।
పొలాలు అంటే తెలుగులో వ్యవసాయ సంబంధమైనటువంటి ప్రొడక్టివ్ ల్యాండ్ ఎనర్జీ, దానిని పోలా అని మహారాష్ట్రలో అంటారు. అది ఈ పొలం నుంచి పండిన వస్తువులతోటే అది చేస్తారు. ఏది ఏమైనప్పటికీ అది వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సంప్రదాయ పండగ. అయితే ఇండియన్ ట్రెడిషనల్ విలేజ్ నాలెడ్జ్ని మనము చాలా తక్కువ చేసి చూడడం వల్ల ఇలాంటి మహోన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి తాత్విక చింతన కలిగినటువంటి విషయాలు ఎన్నింటినో మనం విస్మరించాం. అందులో ఈ పండుగ ఒకటి. ఇది ఆదివాసులు జరపడం అనేది అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయమే. కానీ మన మైదాన ప్రాంత ప్రజలు కూడా దీనిని జరుపుకోవడం అనేది ఉంది.
అంటే రైతులు మొత్తంగా కలిసి కులాల మతాలకు అతీతంగా చేసుకునే పండగ అంటారా?
ఎస్, జెండర్కి వ్యతిరేకంగా కూడా దసరా పురుషులకు, బతుకమ్మ ఆడవాళ్లకు, ఈ పెద్ద పెద్ద పండుగల్లో దీపావళి ఉన్నవాడికి, ఇట్లా దేనికదిగా సెక్టేరియన్ ఫెస్టివల్స్ కనిపిస్తాయి. కానీ ఇక్కడ అందరూ ఉన్నారు, పశువులు ఉన్నాయి, ప్రకృతి ఉంది, మనిషి ఉన్నాడు, వికృతి లేదు.
పశువుల అలంకరణకు సంబంధించింది మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
మన ఇంట్లో పెళ్ళైతే పెళ్లి కొడుకు కానీ పెళ్లి పిల్లని కానీ మనం ఎట్లా అలంకరిస్తాము, అదే సంస్కృతి వాళ్ళ ఇంట్లో పుట్టి పెరిగి వాళ్ళతో నిరంతరయమానంగా జీవితాన్ని గడిపేటువంటి పశువు కూడా వాళ్ళ సంతతే. కాబట్టి దానిని అలంకరిస్తారు, అలంకరించి ఆనందిస్తారు. ఆ పశువు కూడా ఆ రోజు ఒకరోజు నందీశ్వరుడు అవుతాడు. రాయలసీమలో కూడా ఎద్దుల పండుగ చేస్తారు, కానీ అది వయలెన్స్గా ఉంటుంది. అది వయలెన్స్ తగ్గిస్తే బాగుండేది. తమిళనాడులో జల్లికట్టు ఉంటుంది. ఆ జల్లికట్టులో మనకే భయం వేస్తుంది దాన్ని చూడాలంటే, ఆ వీడియో చూడాలంటే. కాన్ఫ్లిక్ట్ ఏర్పడుతుంది మనిషికి పశువుకి. ఆ కాన్ఫ్లిక్ట్ని ఇక్కడ లేదు. ఇక్కడ ఆత్మీయత. మా ఉదయం నిన్నటి నుంచి మేము చూస్తుంటే పదుల సంఖ్యలో నేను వీడియోలు తీశాను, ఎక్కడెక్కడ తిరుగుతూ, ఒక్క దగ్గర కాదు. కాబట్టి ఇది తెలంగాణ యూనివర్సల్ ఈ పండగ. ఇక్కడ పండుగలు మానవీయంగా జరుగుతాయి.
మీరు ప్రభుత్వానికి ఏం సూచిస్తున్నారు? ఈ పండుగని స్టేట్ ఫెస్టివల్ కావాలంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
స్టేట్ ఫెస్టివల్కి టూరిజంలో ఉన్నటువంటి యంత్రాంగము ముందు ఎడ్యుకేట్ కావాలి. Cultural education, traditional education. ఆ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఒక చర్చాగోష్ఠి ఏర్పాటు చేయాలి. వాళ్ళు నాలుగు డబ్బులు ఖర్చు పెట్టవచ్చు, కానీ వాళ్ళకు ఒక ఫిలసాఫికల్ టచ్ కావాలి. అది ప్రభుత్వ ఉద్యోగపరమైనటువంటి ఉన్నతోద్యోగులు కూడా ఇవ్వలేరు. అది సామాజికంగానే తీసుకోవాలి. ప్రజల నుంచి తీసుకోండి, ప్రజలతో మాట్లాడండి, ఒక టీమును పంపండి, స్టడీ చేయండి. దానిని నేషనల్ ఫెస్టివల్గా మార్చుకోవడం కోసం ఏం చేయాలో ఆలోచించండి. ఇవాళ మండల స్థాయిలో ఫెస్టివల్ జరిగింది, ఎందుకంటే THAMSI mandal head quarter కాబట్టి. రేపు జిల్లా హెడ్ క్వార్టర్స్లో జరపండి. Centralization is bad for tourism. It is anti people, anti tradition.
decentralise.
Decentralize కావాలి. అక్కడ వాటిని డెవలప్ చేయండి. ఏ ఊరికి ఆ ఊరు. మీరు కొత్తగా చేయాల్సింది ఏం లేదు, ఆల్రెడీ సెట్ ప్యాటర్న్ ఉంది, దాన్ని మీరు గౌరవించండి. మీకు ఆ గౌరవం లేకుండా ఉన్నప్పుడే సమస్యలు వస్తాయి.
THAMSI మండలంలో జరుగుతున్న ఈ పండుగ అంటే స్టేట్ ఫెస్టివల్గా ఐడెంటిఫై కావాలంటే మీ వంతుగా మీరేం చేయబోతున్నారు?
నా పాత్ర చాలా చిన్నది. ఇది మొదటిసారి కాబట్టి, వాళ్ళు పిలిచారు కాబట్టి, మా కుమ్మరి తల్లులు బొమ్మలు తెచ్చిచ్చారు కాబట్టి నేను వాటిని డిస్ప్లే చేయడం, నేను I'm a curator, ఒక మ్యూజియం పర్సన్ని, వాటిని మ్యూజియమైజ్ చేస్తాను. చేయడానికి గాను నేను ఇప్పుడు ఒక లెసన్ నేర్చుకున్నాను. నేను వాటిని తయారు చేసి నా మ్యూజియంలో ఒక బెస్ట్ పార్ట్ చేస్తాను. అది ఇంటర్నేషనల్ ఆడియన్స్ చూస్తారు. ఇకపోతే వ్యక్తిగతంగా నేను అనేది ఉండదు, నా టీం ఉంటుంది ఎప్పుడు కూడా. ఇంత పెద్ద పండుగకి ఎన్ని టీములు రావాలి? అదే అంటున్నాను, పౌరస్పందనను పెంచగలగాలి మనము, వాళ్ళే కాపాడుకుంటారు. కాబట్టి THAMSI ఇవాళ వేసుకున్నటువంటి పునాది తెలంగాణకు విస్తరించాలి అనేది నా ఉద్దేశం.
కానీ ఈరోజు గుర్తింపు వచ్చిందంటే తిరుమలరావు గారు సిఫార్సు చేయడం వల్ల మన జిల్లా కలెక్టర్ గారు దాన్ని ప్రతిపాదించి ఇవాళ నేను దానిలో భాగంగా నేను ఈ రోజు ఎమ్మెల్యేగా ఉండడం అంటే మన హయాంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం నిజంగా ఇదే తరతరాలుగా ఉండిపోయే చరిత్ర ఇది. ఇప్పుడు ఈ యొక్క పొలాల అమావాస్య పండుగ మన THAMSI గ్రామంలో జరుపుకుంటున్నాం. అది ఒక అధికారికంగా జరుపుకున్నామంటే అప్పుడు ఎవరు కలెక్టర్ ఉండే, ఎవరు ఎస్పీ ఉండే, ఎవరు ఎమ్మెల్యే ఉండే, ఎవరు చైర్మన్ ఉండే అని చెప్పేసి ఒక గుర్తు ఉండిపోయే చరిత్ర ఇది. కాబట్టి ఇది చాలా శుభం, మంచి రోజులు. కాబట్టి పొలాల అమావాస్య పండుగ అనేది మనం శ్రవణ మాసంలో ఆఖరి అమావాస్య రోజు జరుపుకున్నటువంటి యొక్క పండుగ ఇది. ఈ యొక్క బసవన్నలకు ఈరోజు పూజలు మనకు సంవత్సరం మొత్తం మనకు మంచి యొక్క పంటలను పండించి మనకు చేతికి అందించినటువంటి ఒక పెట్టుబడిని అందించినటువంటి బసవాలకు మనం ఈరోజు పూజలు చేసి మంచి కార్యం మళ్ళీ మంచి పండించినాం కాబట్టి అని చెప్పేసి పూజలు చేసి పంపించే రోజు కాబట్టి చాలా మంచి రోజు. జై బసవన్న, జై బసవన్న, జై బసవన్న.
Polala Amavasya పండుగలో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న వారితో మనం ఇప్పుడున్నాము. నాగరాజు గారు చెప్పండి, అసలు పొద్దున్నుంచి దీని అలంకరణకు ఎట్లా చేసిండ్రు, ఎంత టైం కేటాయించారు?
3-4 గంటలు పట్టింది అలంకరణకు. అలంకరించినప్పుడు పూజ చేసి బయటకు తీసుకొచ్చినాం.
ప్రతి సంవత్సరము ఇట్లా చేస్తారా?
ప్రతి సంవత్సరం ఇట్లానే చేస్తాం.
ఎక్కువగా లైట్స్ ఎక్కువగా ఉండి మిగతా వాళ్ళందరికంటే చాలా అద్భుతంగా చేసిండ్రు కదా, ఇట్లా చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
రాష్ట్ర వ్యాప్తంగా పొలాలని ప్రకటించింది కదా, వెరైటీగా చేద్దామని లైట్స్ పెట్టించినాం.
అంటే ఎంతకాలం నుంచి ఈ ఎడ్లు మీ దగ్గర ఉంటున్నాయి?
మా దగ్గర 6-7 సంవత్సరాలు.